భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నారాయణపురంలో వేంచేసి ఉన్న శ్రీ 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 కట్టమైసమ్మ వారి పదకొండవ వార్షికోత్సవ జాతర మహోత్సవ కార్యక్రమాన్ని అశ్వారావుపేట శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మోచా నాగేశ్వరరావు గారు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, సమయానికి వర్షాలు పడి రైతులు వేసిన పంటలు సస్యశ్యామలంగా పండాలని, అలాగే అమ్మవారి దయ వల్ల ఈ కరోనా మహమ్మారి ఇంతటితో పోయి ఈ సంవత్సరం ఆగిన అన్ని జాతరలు జరగాలని, అలాగే మన భద్రాచలం సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం ప్రజలు మధ్యనే జరగాలని ఆయన అన్నారు.